బ్లూ ఫ్లాగ్ గుర్తింపు మీ వలనే పోయిందంటే మీ వలనే అంటూ కూటమి, వైసీపీ విమర్శలు చేసుకుంటున్నాయి. అసలు ఈ బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఎందుకు రద్దయింది? మళ్లీ రావాలంటే ఏం చేయాలి? ఇందుకు అధికారులు ఏం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లోని ఏకైక బ్లూ ఫ్లాగ్ బీచ్ విశాఖపట్నంలోని రుషికొండ. దీనికున్న బ్లూ ఫ్లాగ్ బీచ్ హోదా ప్రస్తుతం తాత్కాలికంగా రద్దయింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బీచ్లలో శుభ్రత, నీటి నాణ్యత, పర్యాటకుల రక్షణ వంటి ముప్పై మూడు రకాల అంతర్జాతీయ ప్రమాణాలను దృష్టిలో పెట్టుకొని డెన్మార్క్కు చెందిన ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ సంస్థ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఇస్తుంది. ఇప్పుడు ఆ సంస్థే Rushikonda beach బ్లూ ఫ్లాగ్ హోదాను తాత్కాలికంగా రద్దు చేసింది. దీంతో బ్లూ ఫ్లాగ్ హోదాకు గుర్తింపుగా రుషికొండలో ఎగిరే నీలం రంగు జెండాను తొలగించారు. రెండు వేల ఇరవైలో రుషికొండ బీచ్ కు బ్లూ ఫ్లాగ్ గుర్తింపు వచ్చింది. దేశంలో ప్రస్తుతం ఉన్న పది బ్లూ ఫ్లాగ్ బీచ్లలో రుషికొండ ఒకటి. ఏపీలో రుషికొండ బీచ్ కు మాత్రమే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. అయితే Rushikonda beach blue flag certification ప్రమాణాలకు అనుగుణంగా లేదని పర్యాటకుల నుంచి తమకి మెయిల్స్ వచ్చినట్లు డెన్మార్క్కు చెందిన ఈఎఫ్ఈఈ సంస్థ జిల్లా అధికారులకు తెలిపింది. రుషికొండ బీచ్ పరిసరాల్లో వ్యర్థాలు పేరుకుపోవడం, బట్టలు మార్చుకునే గదుల దగ్గర శుభ్రత లోపించడం, బీచ్ పరిసరాల్లోని పర్యాటకులు నడిచే దారి బాగోకపోవడం, బీచ్ లోపలకు కుక్కలు, ఆవులు రావడం, సీసీ కెమెరాలు సరిగ్గా పనిచేయకపోవడం వంటి కారణాలు ఈ బ్లూ ఫ్లాగ్ తొలగింపునకు కారణం. సంస్థకు వచ్చిన ఫిర్యాదులు కూడా ఇవే. ఇవే విషయాలను ఎఫ్ఈఈ సంస్థ జిల్లా అధికారులకు తెలియజేసింది. ఫిర్యాదులు అందిన అంశాలపై పరిశీలన చేసి వాటిపై చర్యలు తీసుకునే వరకు రుషికొండ బీచ్ లో ఎగురుతున్న బ్లూ ఫ్లాగ్ ను దింపేయమని కోరింది. అంతర్జాతీయ గుర్తింపు కలిగిన బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ టూరిస్టులను, ముఖ్యంగా విదేశీ టూరిస్టులను ఆకర్షించేందుకు ఉపయోగపడుతుంది. బ్లూ ఫ్లాగ్ ప్రమాణాల వలన బీచ్ల వద్ద భద్రతా చర్యలు సమర్థవంతంగా అమలవుతాయి. లైఫ్ గార్డ్స్, ప్రథమ చికిత్స సౌకర్యాలు వంటివి అందుబాటులో ఉంటాయి. ఎప్పటికప్పుడు నీటి నాణ్యతను పరీక్షించి పర్యాటకులకు అనుకూలంగా ఉండేలా చూస్తారు. రుషికొండ బీచ్లో పరిశుభ్రతను, ప్రమాణాలను పాటించకుండా నిర్లక్ష్యం వహించి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ గుర్తింపు తాత్కాలికంగా రద్దు కారణమంటూ కొందరు అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా జిల్లా టూరిజం అధికారి కె జ్ఞానవేణిని పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ రమణను బాధ్యతల నుంచి తప్పించింది. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది డెన్మార్క్లోని ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ సంస్థ ఇచ్చే సర్టిఫికేషన్. ఈ సంస్థ అధిక భద్రతా ప్రమాణాలు, నాణ్యమైన నీరు, పర్యాటకులకు నడకదారులు, టాయిలెట్లు, బట్టలు మార్చుకునే గదులు, సీసీ కెమెరాలు వంటి ముప్పై మూడు రకాల ప్రమాణాలు పాటించే బీచ్లకు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డెన్మార్క్లోని ప్రారంభించిన foundation for environmental education agency పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ని ఇస్తోంది. ఇక భారతదేశంలో అలాగే ఆసియా ఖండంలో ఈ సర్టిఫికేట్ పొందిన తొలి బీచ్ ఒడిశాలోని కోనార్క్ తీరంలోని చంద్రభాగ్ బీచ్. ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఈ సర్టిఫికేట్ పొందింది. ప్రస్తుతం మన దేశంలో ఒడిశాలోని గోల్డెన్ బీచ్, గుజరాత్లోని శివరాజ్పూర్ బీచ్, కేరళలోని కప్పాడ్ బీచ్, డయోని ఘోమ్లా బీచ్, అండమాన్ నికోబార్ దీవుల్లోని రాధానగర్ బీచ్, కర్ణాటకలోని కాసర్కోడ్, పడుబిద్రి బీచ్లు, తమిళనాడులోని కోవలం బీచ్, పుదుచ్చేరిలోని ఈడెన్ బీచ్, ఆంధ్రప్రదేశ్లోని రుషికొండ బీచ్లకు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్లు ఉన్నాయి. అయితే పర్యాటకులు ఫిర్యాదుల మేరకు Rushikonda beach blue flag certification ప్రస్తుతం తాత్కాలికంగా రద్దయింది.